Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానమును మనమందరము భయభక్తులతో చదువుకుందాం. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 9 నుండి 12 వచనాల వరకు. వాడు ఎవరికి విద్య నేర్పును? ఎవరికి వర్తమానము తెలియజేయును? తల్లిపాలు విడిచిన వారికా? చన్ను విడిచిన వారికా? ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారు అనుకొందురు. నిజమే, అలసిన వారికి నెమ్మది కలుగుజేయుడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పిన వాడు నత్తివారి పెదవుల చేతను అన్య భాషతోనూ ఈ జనులతో మాట్లాడుచున్నాడు. అయినను వారు విననొల్లరైరి. సబ్బాతును ఆచరించు నా అడ్వెంటిస్టు సహోదరుడా, నేను ఒక సంగతి అడగగోరుచున్నాను. అది ఖచ్చితముగా నిజం. సబ్బాతు అది ఒక కొత్త పదం. నిజమునకు సబ్బాతు అనునది హిబ్రూ పదము. దాని అర్థము విశ్రాంతి. సబ్బాతు దినము అది విశ్రాంతి దినము. నీవు పనిని సమస్తమును విడిచిపెడతావు. దేవుడు తన పనిని ముగించాడు. ఆయన ఇక తిరిగి దాని యొద్దకు రాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో దానిని గూర్చి మాట్లాడుచున్నది. దేవుడు సబ్బాతు దినమున విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన మరొక చోట దావీదు గ్రంథములో మరి యొక్క దినముని గూర్చి నిర్ణయించెను. నేను మీరు ఆయన స్వరముని వినిన ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకుడి. యేసు వారికి మరి యొక్క సబ్బాతును ఇచ్చినట్లయితే ఆయన దానిని గూర్చి మాట్లాడేవాడు. కావున దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఆయన విశ్రాంతిలో ప్రవేశించిన మనము దేవుడు తన పనుల నుండి విశ్రాంతి పొందినట్లుగా మనమును మన క్రియల నుండి విశ్రాంతి పొందాం. ఆయన విశ్రాంతిలో మనము ఎప్పుడు ప్రవేశించాము? ఇప్పుడు పెన్సిల్స్ ఉన్నవారు నాతో పాటు యెషయా 28:8 నుండి 12 వరకు చూడండి. ఇక్కడ మీరు దాన్ని చూస్తారు. సూత్రం వెంబడి సూత్రము, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, కొంత ఇచ్చట కొంత అచ్చట మేలిన దానిని పట్టుకొని ఉండుడి. నత్తివారి పెదవుల చేతను అన్య భాషతోనూ ఈ జనులతో మాట్లాడుచున్నాను. మరియు ఇదే సబ్బాతు, నెమ్మది, ఇదే విశ్రాంతి. అయినను వారు విననొల్లరైరి, తమ తలలు ఊపుచూ వెళ్ళిపోయారు. అది రక్షణ యొక్క ముద్ర అని చెప్పాడు లూథర్. నీతీకరణ, వెస్లీ శుద్ధీకరణము. కానీ సబ్బాతు విశ్రాంతి వచ్చినప్పుడు అది నిజమైన విశ్రాంతి. నత్తివారి పెదవులతో మరియు అన్య భాషతో ఈ ప్రజలతో మాట్లాడుచున్నాను.
అది సంపూర్తి చేయబడిన కార్యం. హల్లెలూయా. ఇదే ముద్ర, ఇదే సబాతు. సహోదరుడా, అదే పరిశుద్ధాత్మ. దానిని గ్రహించుటలేదా? సంపూర్తి చేయబడిన కార్యములో నీవు ప్రవేశించినప్పుడు నీవు నీతికరించబడినట్లయితే అది మంచిదే, నీవు శుద్ధీకరించబడినట్లయితే అది మంచిది. కానీ నీవు పరిశుద్ధాత్మను పొందినప్పుడు అది సంపూర్తి చేయబడిన కార్యం. దేవుడు తన రక్షణ ప్రణాళికను సంపూర్తి చేసి దానిని పరిశుద్ధాత్మ బాప్తీసంతో ముద్రించాడు. ఓ, ఎంతమంది దానిని నమ్ముచున్నారు? పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్మ కనిపించిన ప్రతి స్థలము అది సంపూర్తి చేయబడిన కార్యం. దేవుడు తన కార్యమును సంపూర్తి చేశాడు. 61 సంవత్సరం 2వ నెల 17వ తేదీ మృగము యొక్క ముద్ర మరియు దేవుని యొక్క ముద్ర అనే వర్తమానం నుండి సేకరించబడింది. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించిన గాక. ప్రభు మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించిన గాక. God bless you. Shalom.